Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే గురువుగారు వచ్చేశారు. అమ్మ సుమిత్ర, దశరథ అని పిలుస్తూ ఉంటే ఒక్కసారిగా అందరూ కూడా హాల్లోకి వస్తారు. రాగానే నమస్కారం గురువుగారు అని వెనకాలనే గురువుగారు కుర్చీలో కూర్చుంటూ ఇక దీప వైపు చూస్తారు. ఇక దీప రెండు చేతులెత్తి దండం పెడుతూ ఉంటుంది. ఒక్కసారిగా పారిజాతం, ఏంటే మా ఇంటి గురువుగారికి నువ్వు చేతులెత్తి దండం పెడుతున్నావు, ఏదో ఆయన నీకు బాగా పరిచయం ఉన్నట్టు అని వెనకాలనే, అమ్మ తన మీద మీరేమీ కోప్పడద్దు, చేసిన పాపం ఊరికే పోదు అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం, ఇదేంటి ముసలోడు ఇంత మాట అనేశాడు, నేను చేసిన పాపం గురించి తెలిసిపోయినట్టు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక శివనారాయణ, గురువుగారు పారిజాతం పాపం ఇప్పుడే పోయేది కాదులేండి, అది జన్మ జన్మలకి ఫాలో అవుతూ ఉంటుందిలే అని వెనకాలనే కార్తీక్ కరెక్ట్గా చెప్పవు తాత అని అంటాడు. ఇక ఇంతలోకి, అయ్యా నన్నెందుకు పిలిచారో చెప్పండి. గురువుగారు మీకు ఇంటి పరిస్థితులన్నీ తెలిసే ఉంటాయి. ఇంటి మహాలక్ష్మి గడప దాటింది. ఈ ఇంట్లో ఒక్క శుభకార్యం కూడా జరగలేదని బాధపడుతుంటే దీప కార్తీక్ల పెళ్ళి ఈ ఇంట్లో జరిపించి శుభకార్యం జరిపించాం. శుభకార్యం జరిగాక ఈ ఇంట్లో అన్ని అనుకూల పరిస్థితులు వస్తాయన్నారు. నా మనవరాలికి పెళ్లి జరుగుతుంది అన్నారు. ఇంకా నా మనవరాలికి వివాహం జరగలేదు. అంతకంటే ముందు ఈ ఇంట్లో అందరం సంతోషంగా ఉండాలి. ఈ కుటుంబంలో అందరూ ఒక్కటయ్యే రోజు రావాలి. దానికి ఏదైనా సలహా ఉంటే చెప్తారని మిమ్మల్ని పిలిపించాను అని వెనకాలనే, అయ్యా ఒకసారి అందరి జాతక చక్రాలని ఇవ్వండి అని వెనకాలనే, సుమిత్ర మావయ్య గారు ఇదిగోండి అని చెప్పేసి వెనకాలనే, కార్తీక్ నిన్ను కూడా ఇంట్లో వాళ్ళ జాతకాలు ఇమ్మన్నాను కదా, ఇదిగో తాత అని చెప్పేసి కార్తీక్ కూడా ఇస్తాడు. ఇక జ్యోత్స్న, అందులో దీప జాతకం కూడా ఉంటుందిగా, ఈ ముసలోడు పోయినసారి వచ్చినప్పుడే దీప వారసురాలు అన్న నిజాన్ని తెలిసినంత ఓవర్గా బిల్డప్ ఇచ్చాడు, ఇప్పుడు కూడా ఏమైనా బిల్డప్ ఇస్తాడా అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇక గురువుగారు జాతక చక్రాలన్నీ కూడా చూస్తారు. అయ్యా ఇంట్లో అందరి జాతక చక్రాల్ని చూశాను, కాకపోతే ఒకరి జాతకం అస్సలు బాగలేదు. వారి జాతకం నిండా దోషాలు, అలాగే ఆ జాతకం నిండా అప్పులు మాత్రమే కనిపిస్తున్నాయి అని ఎనగాలనే, గురువుగారు ఎవరి జాతకం? జ్యోత్స్న జాతకం అని ఎనగాలనే ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న ఉలిక్కి పడతారు. ఇక సుమిత్ర, గురువుగారు దీనికి ప్రాయశ్చితం ఏమీ లేదా? ఉందమ్మా, ముగ్గురు దంపతులు కలిసి ఈ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తి చేస్తే ఈ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అవును, దీనికి ఇది మాత్రమే ప్రాయశ్చితం అని వెనకాలనే, గురువుగారు మీరన్నట్టుగానే ముగ్గురు దంపతులతో ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తాను. సరే నేను వెళ్ళొస్తాను. అమ్మ దీప, రాబోయే కాలం చాలా గడ్డు కాలం, అనుకున్నవి జరుగుతాయి, అలాగే ప్రమాదాలు కూడా వెంట వస్తాయి, వాటన్నిటికీ నువ్వు సిద్ధంగా ఉండాలి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా పారిజాతం, గురువుగారు మీరు వచ్చినప్పుడల్లా పని మనిషికి ఎందుకు సలహాలు ఇస్తారు? అది ఎలా ఉన్నా దాని జీవితం అలాగే ఉంటుంది. కొందరి రాతలు మార్చాలి అనుకుంటారు, కానీ మార్చామని మనం అనుకుంటాం, కానీ వాళ్ళ రాతలు మార్చడం మన చేతుల్లో ఉండదు, దేవుడి చేతిలో ఉంటుంది అని వెనకాలనే గురువుగారు చెప్పింది నాకు అర్థమైంది. దీప జాతకాన్ని గ్రాని మార్చాలి అనుకుంది, కానీ దీప జాతకం మారలేదు. అది ఏ ఇంటి నుంచి వెళ్ళిందో మళ్ళీ ఆ ఇంటికే వచ్చింది. అంటే ఉద్దేశం దీప మనవరాలన్న విషయం తెలిసిపోతుందా అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక శివనారాయణ వంక గురువుగారు చూస్తారు. ఇక గురువుగారిని చూడగానే, సరే నేను గురువుగారిని కారెక్కిచ్చేస్తాను, మీరందరూ మీ పనులు మీరు చేసుకోండి అంటూ గురువుగారు వెనకాలే శివనారాయణ వెళ్తాడు. ఇక గురువుగారు, ఏమైంది, మీరు నా వంక సందేహంగా చూశారు, దానికి కారణమేంటో చెప్పగలరా? చూడు శివనారాయణ, నీ ఇంటి మనవరాలు విషయంలో పెద్ద పొరపాటే జరిగింది. గురువుగారు, అవును, జాతక చక్రాలు చూస్తూ ఉంటే నీ ఇంటి మనవరాలు నీ వారసురాలికి ఉండాల్సిన జాతకం దీప జాతకం ఒకేలాగా ఉన్నాయి. ఇక జ్యోత్స్న జాతకం వేరేలా ఉంది. ఈ విషయం నీకు వచ్చినప్పుడే చెప్దాము అనుకున్నాను, కానీ ఆ భగవంతుడు ఏది ఎప్పుడు తెలియాలో రాసి పెడతాడు కదా, అందుకే నీకు చెప్తున్నాను. చూడు శివనారాయణ, నీ మనవరాలి జాతకం దీప జాతకం ఒకేలాగా ఉన్నాయి. అంతేకాదు నీ మనవరాలి ప్రాణానికి ప్రమాదం కూడా జరగవచ్చు. గురువుగారు, శివనారాయణ, ఇది హెచ్చరిక మాత్రమే అని చెప్పేసి గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ మాట విన్న శివనారాయణకి ఆందోళనగా ఉంటుంది. అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. తాత ఏమైంది, గురువుగారిని కారెక్కిస్తానని చెప్పి ఇక్కడే ఉండిపోయావు, ముఖం అంతా అలా ఉంది, చెప్పు తాత అని వెనకాలనే, ఎందుకురా భగవంతుడు నాకు ఇన్ని శిక్షలు విధిస్తున్నాడు, నా కూతురు నాకు దూరమైంది, ఒకగానొక కూతురు, దాని జీవితం నాశనమైంది. ఇక ఈ ఇంటికి ఉన్నది వారసుడు దశరథ, వాడికి పుట్టింది జ్యోత్స్న ఒక్కరితే, దాని జీవితమైనా బాగుంటుంది అనుకుంటే నా మనవరాల జీవితం కూడా అర్ధాంతరంగా ముగిసిపోతుందని గురువుగారు చెప్తున్నారు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదురా. తాత ఏమైంది? గురువుగారు నా మనవరాలికి ప్రాణ ప్రమాదం ఉందంటున్నారు, నాకు భయంగా ఉందిరా కార్తీక్. జ్యోత్స్న ప్రాణ ప్రమాదం కలిగించేది ఎవరు చెప్పరా? తాత, జ్యోత్స్నకి ప్రాణభయం కలిగించేది కాదు, దీప ప్రాణానికే ప్రమాదమని గురువుగారు చెప్పారు. అంటే దీపకి ఏదో ఒక వైపు నుంచి ప్రమాదం వస్తుంది, అది ఖచ్చితంగా జ్యోత్స్న అయి ఉంటుంది, దీపని కాపాడుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు. తాత, నీ మనవరాలికి ఏమీ కానివ్వను, నీ మనవరాల్ని చూసుకునే బాధ్యత నాది, నేను నీకు మాటిస్తున్నాను కదా, అది కార్తీక్ అని అంటూ ఒక్కసారిగా గురువుగారు దీప జాతకం నా మనవరాలి జాతకం ఒకేలా ఉందన్నారు, జ్యోత్స్న జాతకం అలా లేదు అంటున్నారు, ఏమై ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి శివనారాయణ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన స్వప్న కాశీకి తెలియకుండా కాశీని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక కాశీ అయితే తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఒరే విష్ణు, ఒక్క క్షణంలో దొరికిపోతానేమో భయం వేసిందిరా.
అది కాదురా, సర్లే కానీ ఈరోజు మనం ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి కదా, ఈరోజైనా జాబ్ వస్తే బాగుండు, లేకపోతే పిల్లల ముందు తలెత్తుకోలేం. ముఖ్యంగా మా ఇంట్లో అయితే నేను నా పిల్ల ముందు, మా అత్తగారు, మా మామయ్య గారు అందరి ముందు తలెత్తుకోవాలి. నీకు చాలా కష్టాలు వచ్చాయిరా, పద పద అని చెప్పేసి అంటూ ఇక ఇద్దరు ఇంటర్వ్యూకి అయితే వెళ్తారు. ఇక ఇదంతా కూడా స్వప్న చూస్తుంది. కాశీ అబద్ధం చెప్పి అందరినీ మోసం చేస్తున్నాడనమాట. కాశీ నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అని చెప్పేసి స్వప్న అయితే ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక ఇంటికి రాగానే కావేరి, ఎక్కడికి వెళ్ళావు, మొహం అంతా అలా ఉంది, ఎలా ఉంది, నవ్వుతూ ఉండాలా ఏంటి ఎప్పుడు చూసినా, ఏమైంది అంత కోపంగా ఉన్నావు? కావేరి, బయట నుంచి వచ్చింది, ఎండ బాగున్నట్టుంది కదా, చల్లగా మంచినీళ్ళు ఇవ్వు, నాకేమీ అవసరం లేదు అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది. ఏమైందండి దీనికి, మొన్నంతా అల్లుడు గారు, ఇప్పుడేమో ఇది స్టార్ట్ చేసిందా? కావేరి, నువ్వు కూడా పెళ్ళైన కొత్తలో ఇలాగే ఉండేదానివి, మర్చిపోయావేంటి? సరే సరేలే, ఇప్పుడు అవన్నీ ఎందుకు గుర్తు చేసుకోవడం, కానీ రేపు మనం వ్రతానికి వెళ్ళాలి. ఏం వ్రతం అండి? సత్యనారాయణ స్వామి వ్రతం. అవునా? అవును, కాశీని స్వప్నని సత్యనారాయణ స్వామి వ్రతానికి పీటల మీద కూర్చోమని మావయ్య గారు చెప్పారు. నిజమా అండి? అవును, నేను నిన్న జోక్ చేస్తానా? నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ కుటుంబం మమ్మల్ని కూడా వాళ్ళ కుటుంబంలోకి కలుపుకుంటున్నారని తెలిసి చాలా ఆనందంగా ఉందండి. చెప్పానుగా కావేరి, నా కొడుకు నన్ను మార్చాడు. వాడి మార్పు వల్ల ఈరోజు మనకి ఆ అదృష్టం దక్కింది. అలాగే నన్ను కాంచన కూడా క్షమిస్తే బాగుండు. తప్పకుండా అక్క మిమ్మల్ని క్షమిస్తుందండి. అక్క మనసు వెన్నలాంటిది, అది ఖచ్చితంగా కరుగుతుంది. ఏమో కావేరి, నా భార్య కూడా నన్ను క్షమించాలి, నేను అదే కోరుకుంటున్నాను అని అంటాడు. ఇంకా ఒక పక్కన కాంచనకి విషయం చెప్తాడు కార్తీక్. అలాగే దశరథ, సుమిత్ర, శివనారాయణ కూడా ఇంటికి వస్తారు. రాగానే, రానానా కూర్చోండి. అమ్మ కాంచన, మేము ఇక్కడికి వచ్చింది నిన్ను ఇంటికి ఆహ్వానించడానికి. అవును వదిన, రేపు ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. దానికి దీప కార్తీక్ జంటగా కూర్చొని పూజ చేయాలి. ముగ్గురు దంపతులతో సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తే ఇల్లు సంతోషంగా ఉంటుందని పంతులు గారు చెప్పారు. అందుకని వదిన, చాలా మంచి నిర్ణయం. తప్పకుండా నా కోడల్ని అలాగే నా కొడుకుని నేను వస్తాము. అంతే కదమ్మా, దానికి శ్రీధర్, కావేరి, కాశీ, స్వప్న కూడా వస్తారు. నాన్న చూడమ్మా, ఈ తండ్రి ఆవేశంతో అల్లుడు మీద చేయి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాడు. నా తప్పును నేను సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. అలాగే నాన్న, నువ్వు అల్లుడు తప్పు చేస్తే క్షమించే అంత పెద్ద మనసు నీకుండొచ్చు నాన్న, కానీ భర్త తప్పు చేస్తే క్షమించే అంత పెద్ద మనసు నాకు లేదు నాన్న. దయచేసి నువ్వు ఈ విషయం గురించి మాట్లాడొద్దు నాన్న. అలాగే నేను తప్పకుండా అక్కడికి వస్తాను. సరేనా నాన్న, నువ్వు ఆ మాట అన్నా చాలు కాంచన అని చెప్పేసి సుమిత్ర, దశరథ ఇక కాంచనకి బొట్టు పెట్టి తనకి చీర పెడతారు. అలాగే దీప, కార్తిక్ కూడా బట్టలు పెడతారు. ఇక పారిజాతం, ఒసే ఏంటే నువ్వేనా? గ్రానీ కళ్ళు ఏమైనా పనిచేయట్లేదా? షుగరు బీపీతో పాటు కళ్ళకు కూడా ఏదైనా ఎఫెక్ట్ వచ్చిందా?
నీ మొహం, నేను అంటుంది నిన్ను. ఇంట్లో ఇంత జరుగుతుంటే సైలెంట్గా ఉన్నావేంటి? లేకపోతే ఏం చేయమంటావు? అది కదే, ముగ్గురు జంటలతో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలి అన్నారు. మీ అమ్మ కాశీకి స్వప్నకి వ్రతంలో కూర్చోమని చెప్పి ఫోన్ చేసి చెప్పింది. మరి ఇంకొక జంట మీ అమ్మ మీ నాన్న, మరి ఇంకొక జంట ఎవరై ఉంటారు? ఇంకెవరు? దీపా బావ అయి ఉంటారు. అవునా? అదే కనుక నిజమైతే నేను అస్సలు ఊరుకోను. కూర్చుంటే మీ తాత నేను కూర్చోవాలి. ఇంటి పని మనిషి డ్రైవరు వాళ్ళు కూర్చోవడం ఏంటి? ఎట్టి పరిస్థితిలో నేను దీనికి ఒప్పుకోను. ఒప్పుకోకపోతే ఏం చేస్తావు పారిజాతం అని శివనారాయణ అంటాడు. ఒక్కసారిగా పారిజాతం, అది కాదండి, మనం ఉండగా ఇంట్లో పెద్దవాళ్ళం వాళ్ళెందుకు అని నీతో నేను చెప్పానా? అంటే అది చూడు పారిజాతం, సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఏమీ తినకుండా ఉపవాసంతో చేయాలి. నీ వల్ల అది అవుతుందా? అమ్మో కళ్ళు తిరిగిపోవు. అందుకే ఈ వ్రతంలో నిన్ను ఏమాత్రం కలపంది. అలాగే ఈ వ్రతంలో ఎవరు కూర్చోవాలో ఎవరు కూర్చోకూడదో మేము ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం. చాలా బాగుంది తాత, ఆఫీస్లో మీరే, ఇంట్లో కూడా మీరే నిర్ణయాలు తీసుకుంటారు. కానీ నేనెందుకు ఉండాలి ఇంట్లో చెప్పండి? ఎందుకు పనికిరాని ఫ్లవర్ వాస్లాగా? చూడు జ్యోత్స్న, ఇదంతా చేసేది నీ మంచి కోసమే. డాడీ ఏమడిగినా అంతా నా మంచి కోసమే అంటారు. నిన్న మామయ్యని సీఈఓ చేశారు అంటే అది నా మంచి కోసమే అంటారు. ఈరోజు ఈ పూజ కూడా నా మంచి కోసమే అంటారు. మిమ్మల్ని ఏను అని అనాలో ఏం చెప్పి నమ్మాలో కూడా అర్థం కావట్లేదు. జ్యోత్స్న, మీ నాన్నతో ఇలాగైనా మాట్లాడేది? సారీ మమ్మీ, కోపంలో ఏదో అనేశాను. నేనేం మాట్లాడినా మీకు నచ్చదు కదా. నేను సైలెంట్గానే ఉంటాను. రేపు వ్రతం అయ్యే వరకు కూడా సైలెంట్గానే ఉంటాను అని జ్యోత్స్న కోపంగా వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, సుమిత్ర నువ్వు కూడా దాన్ని బాధ పెడతావేంటి అని చెప్పేసి అంటుంది. ఇంకా పారిజాతం, జ్యోత్స్న ఏమైంది? మీ నాన్న మీ అమ్మ మీ తాత అన్న మాటలు బాధపడుతున్నావా? లేదు క్రాని, వాళ్ళందరికీ జ్యోత్స్న అంటే ఏంటో తెలియాలి. నా బాధకి నా అవమానానికి వీటన్నిటికీ కారణం ఆ దీప. అందుకే రేపు జరగబోయేది వ్రతం కాదు, దీప చావు. నువ్వు చేయలేని పని నేను చేస్తాను. ఒసే ఏమంటున్నారు నువ్వు? అవును గ్రాని, మన చేతికి మట్టంటకుండా దీపని రేపు చంపేస్తాను. అప్పుడే నేను మనశ్శాంతిగా ఉండగలను. ఆ పంచి మనకి పట్టిన పెద్ద దరిద్రం పోతుంది. గ్రాని అంటే నువ్వు కూడా నాకు సపోర్ట్ చేస్తావా? ఎందుకు చేయనే? ఇప్పటి వరకు ఆ దీప నీకు మాత్రమే శత్రువు. ఇప్పుడు ఆ దీప నాకు కూడా శత్రువు. ఎప్పుడైతే నిన్ను సీఈఓ నుంచి మీ తాత రాజీనామా చేయించాడో, దీపని ఎన్నుకున్నారో అప్పుడే నాకు దీప శత్రువుగా మారింది. గ్రాని అయితే మనం కలిస్తే రేపు తప్పకుండా దీపని చంపొచ్చు. గ్రాని రేపే దీపకి చావు ముహూర్తం ఫిక్స్ చేద్దాం తప్పకుండా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక ఉదయం అవుతుంది. దీప అందంగా రెడీ అయ్యి, బావా నేను ఎలా ఉన్నాను? అమ్మ నాకు ఈ చీర పెట్టింది, ఈ చీర నాకు చాలా బాగుంది కదా. అవును దీప, తాత చెప్పాడు, గురువుగారు మనవరాలి ప్రాణానికి ప్రమాదం ఉందని, జ్యోత్స్న నిన్నేమైనా చేస్తుందని భయంగా ఉంది దీప అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. బావా ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు దీప, అమ్మ రెడీ అయిపోయిందా? నానా నేను కూడా రెడీ అయ్యాను అని శౌర్య అంటుంది. ఇక అనసూయ, కాంచన అందరూ కూడా రెడీ అవుతారు. కార్తీక్ మనసులో దీపని జాగ్రత్తగా చూసుకోవాలి, జ్యోత్స్న దీపని ఏమైనా చేసే ముందే నేను దీపని కాపాడుకోవాలి అని అనుకుంటాడు. ఒక పక్కన శివనారాయణ నా మనవరాలి ప్రాణానికి ప్రమాదమని గురువు గారు చెప్పారు. జ్యోత్స్నకి ఏదైనా ప్రమాదం ఎట్నుంచైనా రావచ్చు. ఈ విషయం నేను దశరథ సుమిత్రతో చెప్పను. ఎలా అయినా సరే నా మనవరాల్ని కాపాడుకుంటాను అని అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన కాశీ అలాగే స్వప్న అందరూ కూడా ఇంటికైతే వస్తారు. స్వప్న కోపంగా ఉంటుంది. ఇక కాశీ, మావయ్య గారు ఎందుకని స్వప్న కోపంగా ఉంటుంది? చూడలుడు, స్వప్న కోపానికి కారణం ఏంటో నాకు తెలీదు. నేనైతే నీ ఉద్యోగం గురించి చెప్పలేదు. మావయ్య గారు నేను అది అడిగానా? ఏమో నీకు అనుమానంగా ఉందేమో అని చెప్పాను. సర్లేండి అని చెప్పేసి అంటాడు. ఇక సుమిత్ర అందరికీ కూడా చాలా ప్రేమగా పిలుస్తూ అందరినీ కూడా ఇంట్లోకి పిలుస్తుంది. ఇక కాంచన దగ్గరికి శ్రీధర్ వెళ్తాడు. కాంచన, అన్నీ బాగుంటే మనం కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసేవాళ్ళం కదా. చూడండి, ఈ వ్రతం చేసే వాళ్ళకి ఒక్క భార్య ఉండాలి. నాకు తెలుసు కాంచన, నాకు ఇద్దరు భార్యలు ఉన్నారు, చేసే అర్హత లేదు అంటున్నావు అంతే కదా. అది నేను చెప్పలేదు, మీరు నోటితో మీరే చెప్పారు అని చెప్పేసి కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీధర్ బాధపడుతుంటే, మాస్టరు బాధపడకండి, మా మనసు మీరు ఖచ్చితంగా గెలుచుకుంటారు. అవును, మీ ప్రేమ మిమ్మల్ని కలుపుతుంది మాస్టారు. ఒరే కార్తీక్, నువ్వు ఆ మాట అన్నావు, నాకు చాలా సంతోషంగా ఉందిరా అని అంటాడు. ఇంకా పారిజాతం, ఏంటే ఇల్లంతా సందడిగా ఉంది, నువ్వేదో పెద్ద ప్లాన్ చేస్తానన్నావు. గ్రాని, ఆల్రెడీ నేను ప్లాన్ చేసేసాను. అవునా, ఏంటి ఆ ప్లాను? దీపని చంపడం. అవునే, ఎలా చంపుతావు? గ్రాని, చెప్తున్నాను కదా, ఎలా చంపుతానో ఏం చేస్తానో నాకు తెలీదు, కానీ దీప మాత్రం ఈరోజు చస్తుంది. నువ్వు నాకు సపోర్ట్ చేస్తే చాలు, తప్పకుండా అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ కలిసి సత్యనారాయణ స్వామి వ్రతానికి పీటల మీద కూర్చుంటారు. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. బావా, నీ పక్కన స్థానంలో నేను కూర్చొని పూజ చేయాలి, కానీ ఈ దీప ప్రతిసారి నీ పక్కన కూర్చొని అన్ని పూజలు చేస్తుంది. చేయి దీప చెప్పు, ఈరోజు మాత్రమే నీకు మిగులుతుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక పంతులు గారు ముగ్గురితో వ్రతం చేయిస్తూ ఉంటారు. దీప, కార్తీక్, దశరథ, సుమిత్ర, శివ, కాశీ అలాగే స్వప్న అందరూ కూడా కూర్చుంటారు. ఇక దీప, బావా నాకు చాలా సంతోషంగా ఉంది, మా అమ్మ నాన్న పక్కన కూర్చుని మనతో వ్రతం చేస్తున్నారు. అవును మరదలా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అత్తయ్య మావయ్యతో కలిసి ఈ వ్రతం చేస్తుంటే అని చెప్పేసి అంటాడు. ఇక పంతులు గారు అందరితో పూజ చేయించి ఇక అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక పారిజాతం అలాగే దాసు దగ్గరికి వస్తుంది. దాసు ఎలా ఉన్నావురా? కనీసం ఈ కన్నతలతో మాట్లాడాలని కూడా అనిపించలేదా? అమ్మా నువ్వు మనిషిగా మారితే నేను నీతో మనిషిగానే ఉంటాను, కానీ నువ్వు ఒకరినొకరా ఒకరినొకలా చూస్తావు. ఒరే దాసు, నేను నిన్ను ప్రేమగా పలకరిస్తున్నాను రా, కనీసం మంచిగైనా మాట్లాడు. అమ్మా నేను నా కూతురుతో మాట్లాడాలి, జోష్నని పైకి రమ్మని చెప్పు. ఇప్పుడు దాంతో నీకేం పనిరా, చెప్తున్నాను కదమ్మా అని చెప్పేసి దాస్ అయితే పైకి వెళ్తాడు. ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చి పారిజాతం, మీ నాన్న నీతో ఏదో మాట్లాడాలంట, పైకి రమ్మంటున్నాడు. గ్రౌని ఇప్పుడు అంతమంది ముందు అవసరమా? ఏమోనే వాడేంటో కోపంగా ఉన్నాడు, నాకేమీ అర్థం కావట్లేదు, వెళ్ళి నువ్వు ఒకసారి వాడితో మాట్లాడు అని వెనకాలనే జ్యోత్స్న ఇక పైకి వెళ్తుంది. అప్పుడే శివనారాయణ, జ్యోత్స్న ఏంటి పైకి వెళ్తుంది, జ్యోత్స్నని ఒక గంట కనిపెట్టాలి అని చెప్పేసి శివనారాయణ కూడా ఇక పైకి వెళ్తాడు. ఇంతలోకి దాసు వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పైకి వస్తుంది. రాగానే జ్యోత్స్న, నాన్న ఇప్పుడు నన్నెందుకు ఇక్కడికి రమ్మని చెప్పావు? జ్యోత్స్న నువ్వు మారవా అని గొంతు పట్టుకుని అడుగుతాడు. అప్పుడే శివనారాయణ పైకి వస్తాడు. ఒక్కసారిగా దాసు శివనారాయణ జ్యోత్స్న గొంతు పట్టుకోవడం చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి దాసు జ్యోత్స్నని చంపబోతున్నాడు దాసు అని పిలవబోతూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న, నాన్న చంపేస్తావా నన్ను, వదులు నన్ను అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ జ్యోత్స్న దాసు నాన్న అని పిలుస్తుందేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక దాసు, చూడు నువ్వు మా అమ్మతో మాట్లాడుతుందంతా నేను విన్నాను, దీపని చంపడానికి మీ ఇద్దరు కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారు కదా, ఈ విషయం నీకెలా తెలిసింది అని చెప్పేసి మనసులో జ్యోత్స్న అనుకుంటుంది. మాట్లాడు జ్యోత్స్న. నాన్న నువ్వేదో తప్పుగా విన్నావు, నేను దీపని ఎందుకు చంపుతాను, నాకంతా తెలుసు. దీప ఇంటి వారసురాలన్న విషయం నీకు తెలిసినప్పటి నుంచి దీప మీద పగపట్టావు, దీపని చంపడానికి చాలా ప్రయత్నాలు చేశావు. దీపనే కాదు చంటి పిల్లల్ని కూడా చూడకుండా సౌరని కూడా చంపాలనుకున్నావు. ఇప్పుడు కూడా మా అమ్మతో కలిసి దీపని చంపడానికి ప్లాన్ చేస్తున్నావు. చూడు జ్యోత్స్న, దీప ఈ ఇంటి వారసురాలన్న నిజాన్ని నా నోటితో నేను చెప్పనని నీకు మాటిచ్చాను. కానీ వారసురాలకి అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోను. నువ్వు కానీ దీపని చంపాలని చూస్తే మాత్రం నేను ఇప్పుడే అందరి ముందు నిజం చెప్పేస్తాను. నాన్న నీ కాలు పట్టుకుంటాను, దయచేసి ఆ పని చేయమాకు. నేను దీపని ఏమీ చేయను, నీకు నేను మాటిస్తున్నాను, సరేనా? చూడు జ్యోత్స్న, నీ మాటలో ఏదైనా తేడా వస్తే మాత్రం నేను అందరి ముందు నిజం చెప్పాల్సి వస్తుంది అంటూ దాసు జ్యోత్స్ననైతే బెదిరిస్తాడు. ఇదంతా విన్న శివనారాయణ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏంటి దీప నా ఇంటి వారసురాలా, జ్యోత్స్న దాసు కూతురా? ఇప్పుడే ఈ విషయాన్ని అందరి ముందు బయట పెడతాను, పారిజాతం నిన్ను వదిలిపెట్టను అని శివనారాయణ గబగబా ఆవేశంగా కిందకు దిగుతూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న శివనారాయణ ఇదంతా వినేసిన విషయం అర్థమైపోతుంది. ఇక ఈ ముసలోడు మొత్తం వినేసినట్టున్నాడు, ఇప్పుడేం చేయాలి, వెంటనే ముసలోడిని ఆపాలి, అవును అంటూ జ్యోత్స్న గబగబా కిందకి వస్తుంది. ఇక జ్యోత్స్న కిందకి అలా వస్తూ ఉండగా ఒక్కసారిగా దీప అలాగే వ్రతం అయిపోయాక ఇక అందరికీ భోజనాలు వడ్డిస్తానంటూ లోపలికి వెళ్తుంది. అప్పుడే దీప పిలబోతూ ఉంటే ఇక శివనారాయణ అమ్మ దీప అని పిలవబోతూ ఒక్కసారిగా మెట్ల పైనుంచి కింద డొల్లుకుంటూ పడిపోతాడు. అలాగే శివనారాయణ తలపైన పెద్ద ఫ్లవర్ వాజ్ అయితే పడిపోతుంది. ఇక అది చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. తాతయ్య గారు తాత అంటూ ఒక్కసారిగా అందరూ శివనారాయణ దగ్గరికి వస్తారు. ఇక జ్యోత్స్న పైనుంచి ఫ్లవర్ వాజ్నైతే శివనారాయణ తలపైన విసిరేస్తుంది. ఎవరికి అనుమానం రాకుండా మెల్లగా కిందకి వస్తుంది. తాత తాత అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అందరూ కూడా మావి గారు నానా అంటూ శివనారాయణని రక్తపు మడుగులో హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే శివనారాయణ అమ్మ దీప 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 అంటూ దీప చేపట్టుకొని ఉంటాడు. పారిజాతానికి ఏమీ అర్థం కాదు. ఇక అందరూ కూడా షాక్ అయిపోయి శివనారాయణ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. ఇక ఒక పక్కన శివనారాయణకి ఏమైందని అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటే ఇక జ్యోత్స్న ఈ ముసలోడు ప్రాణాలతో బయటపడ్డాడు, ముసలోడు చస్తే బాగుండు, ముసలోడు బ్రతికితే ఇక నా పని అయిపోయినట్టే, నేను ఇంటి వారసురాలు కాదని తెలిసిపోయింది, అప్పుడు అందరికీ నిజం తెలిసిపోతుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఒక పక్కన దీప, బావా ఇదేంటిలా జరిగింది, అందరం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంటే తాతయ్యకి ఇలా జరిగిందేంటి, దీప నువ్వేం కంగారు పడకు, తాతకేమీ కాదు అని అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, జ్యోత్స్న చెప్పవే, ఇదంతా నీ పని కాదా? గ్రాని దీపని చంపుతానన్నతో చెప్పావు, నీ ప్లాన్ ఏంటో నాకు చెప్పలేదు, ఇంతలో మీ తాతకి ఇలా అయింది, నాకు అందుకే అనుమానంగా ఉంది, ఈ ప్లాన్లో నీ పాత్ర ఏమీ లేదు కదా, గ్రాని నన్నే అనుమానిస్తున్నావా? నేను నిన్నే అనుమానిస్తానే, ఎందుకంటే ఇక్కడ ముసలోని చంపాల్సిన అవసరం నీకు మాత్రమే ఉంది. చెప్పు గ్రాని, తాత నేనెందుకు చంపుతాను? నేనేం చేయలేదు, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది, నువ్వు అనవసరంగా నన్ను ఇన్వాల్వ్ చేసి బావకి నా మీద డౌట్ తెప్పించు మాకు, నీకు దండం పెడతాను అని చెప్పేసి అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.